సో కాళేశ్వరం ప్రాజెక్ట్ లో బిగ్ ట్విస్ట్ అయితే నెలకొందని చెప్పొచ్చు. అలాంటిది తెలంగాణ ప్రభుత్వం సిబిఐకి అయితే అప్పగించింది. మరి ఈ నేపథ్యంలోనే కవిత హరీష్ రావును ఉద్దేశించి అండ్ అలాగే సంతోష్ రావు గారిని ఉద్దేశించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. సో మరి ఈ క్రమంలోనే బీఆర్ఎస్ పార్టీ నుంచి కవితని సస్పెండ్ చేసిన విషయం మనకు తెలిసిందే. అలాంటిది అంతకుముందు కేటీఆర్ మీద ఆరోపణలు చేయడం కానివ్వండి, ఇప్పుడు హరీష్ రావు గారు అండ్ అలాగే సంతోష్ రావు గారి మీద ఆరోపణలు చేయడం ఏ విధంగా చూడొచ్చు, అండ్ అలాగే ఇప్పుడు ఇట్లాంటి సిచ్యువేషన్ లో ఆరోపణ చేయడం వెనకాల అసలు వ్యూహం ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. మన దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ శ్రీనివాస్ జొన్నలగడ్డ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, మరి చూసుకుంటే కనుక కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది హరీష్ రావుని టార్గెట్ చేస్తూనే కవిత కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే వాళ్ళిద్దరి వల్లనే మా నాన్నకు మరక వచ్చిందంటూ కూడా చెప్తున్నారు. అండ్ అలాగే హరీష్ రావు సంతోష్ రావు వల్లనే ఇదంతా జరిగిందంటూ కూడా చెప్తున్నారు. మాకు కేసీఆర్ గారికి ఏం తెలియదంటూ కూడా ఆవిడ చెప్పడం జరిగింది. సో మరి ఈ నేపథ్యంలో అంటే ఇట్లాంటి టైంలో ఇన్ని ఆరోపణలు వీళ్ళని మెయిన్ గా హరీష్ రావు గారిని టార్గెట్ చేస్తూ ఇలాంటి ఆరోపణలు చేయడం వెనకాల రీజన్ ఏంటంటారు?
ఇది ఖచ్చితంగా ఒక హైడ్రామా అనే పబ్లిక్లో ఒక టాక్ నడుస్తూ ఉంది. ఎందుకంటే ఇది ఎందుకు ఇలాంటి one by one step by step Kavitha విషయంలో బీఆర్ఎస్ పార్టీ తరపున ఈ నిర్ణయం వెలువడింది. అలాగే కవిత బీఆర్ఎస్కి అలాగే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎవరైతే మరి హరీష్ రావు అలాగే సంతోష్ రావుని టార్గెట్ చేసి మాట్లాడుతుంది, అలాగే ఈవిడ ఎందుకు అరెస్ట్ అయ్యి 5-6 నెలలు జైల్లో ఉండాల్సి వచ్చింది, ఇవన్నీ ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే ఇక్కడ ఎత్తుకు పై ఎత్తుగా ఆ పార్టీలో పావులు కదుపుతున్న సందర్భాలు, అంటే తర్వాత తరంలో రాబోయే వారసత్వాన్ని అందుకునే విషయంలో జరుగుతున్న ఈ పరిణామాల దశలోనే ఇది కూడా జరిగింది అనేది ఒక వాదన. ఎందుకంటే కేసీఆర్ తర్వాత భవిష్యత్తులో మరి ఇప్పుడు బీఆర్ఎస్గా ఉన్న ఈ పార్టీకి రాజకీయ వారసత్వం ఎవరికి దక్కబోతుందనే దగ్గర హరీష్ రావు కాస్త ముందస్తుగానే తనకంటూ కొంత ఎమ్మెల్యే క్వార్టర్ని ఏర్పాటు చేసుకుని తను ఒక బలమైన నాయకుడిగా మరి ఇవాళ తనని తాను ప్రూవ్ చేసుకుంటూ రేపు భవిష్యత్తులో అవసరమైతే పార్టీ పగ్గాలను చేపట్టడానికి కూడా ఏమాత్రం వెనకాడడు అనేంటి వాదన కూడా బయట ఒక చర్చ. ఇలాంటి సందర్భంలో మరి కేసీఆర్ ఉన్నంతకాలం ఒక కింగ్ మేకర్గా తెలంగాణ రాష్ట్ర సాధనకుడుగా తను ఇవాళ తెలంగాణ ప్రజల మనోభావాల్లో కానీ మనసుల్లో కానీ ఒక గట్టి నాయకుడిగా ఉన్నాడు. మరి అది కేసీఆర్ వరకు. కానీ వారసత్వం అనేటప్పటికల్లా ప్రజలకి ఖచ్చితంగా ఎవరిని వారసుడిగా ప్రకటిస్తాడనేది ఉంటుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో తండ్రి తనకు తానే కొడుకునో కూతురునో వారసుడిగా ప్రకటిస్తే హరీష్ రావు కినుకు వహించే అవకాశం ఉంటుంది. పార్టీకి అదొక ఇబ్బందికరమైన పరిస్థితి, పరిణామం.
మరి ఇలాంటి క్రమంలో మరి పుత్రవాత్సల్యం అనేది ఒకటి ఉంటుంది. మరి ఆ పుత్రవాత్సల్యంతో మరి కేటీఆర్ని మరి కాదని మరి వేరే వాళ్ళకి మేనల్లుడికి కానీ మరొకళ్ళకి కానీ పార్టీ పగ్గాలు ఇస్తాడా అంటే అది ఊహించలేని విషయం. సో ఇలాంటి దశలో ఇప్పుడు అనుకోని పరిణామాల వల్ల కవిత ఇవాళ బీఆర్ఎస్ నుంచి మరి సస్పెండ్ చేయబడింది.
అవును.
సస్పెండ్ చేయబడ్డప్పుడు ఆవిడ కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడుతుందని అనుకోవాలి. ఎందుకంటే ఆవిడ ఎక్కుపెట్టిన ప్రతి బాణం హరీష్ రావుని, సంతోష్ రావుని. కానీ తండ్రిని పల్లెత్తి మాటలే. అలాగే అన్న విషయంలో కూడా చాలా
ఇప్పుడు చేయలేదు అన్న విషయంలో వ్యాఖ్యలు.
ఇప్పుడు కొంచెం సానుకూలంగానే ఉందనుకోవాలి.
అవును.
తండ్రి విషయంలో అయితే ఆ తండ్రికి బిడ్డగా పుట్టడం నా అదృష్టం అంటుంది.
అవును.
అలాగే తండ్రికి కట్టప్పలాగా హరీష్ రావు వెనకాల వ్యవహరిస్తున్నాడు, చూసుకోవాలి, కాచుకోవాలి అంటుంది.
కేసీఆర్ ఫోటోలు పెట్టుకుని ఇంకా కార్యక్రమాలు చేస్తాను కూడా ఇప్పుడు చెప్పారు తను ప్రెస్ మీట్లో కూడా.
ఆ విధంగా తండ్రిని ఎక్కడా కూడా ఒక పల్లెత్తి మాట అనలేదు.
అవును.
అన్న విషయంలో కూడా సానుకూలంగానే ఉంది. అసలు తన టార్గెట్ అంతా ఇప్పుడు హరీష్ రావు అంటే సంతోష్ రావు. ఈ టెలిఫోన్ ట్యాపింగ్ కూడా వాళ్లే కర్త కర్మ క్రియ అంటుంది. మిగతా అవినీతికి సంబంధించిన ఏ విషయంలో అయినా సరే హరీష్ రావు అండ్ సంతోష్ రావు వైపే దాన్ని వేలెత్తి చూపిస్తూ ఉంది. ఇక్కడ పార్టీకి రక్షణ కవచంగా కనిపిస్తూ ఉంది ఈవిడ మాటలు. అంటే ఇక్కడ ఎలా ఉందంటే పార్టీకి ఎక్కడా దురుద్దేశాలను అంటగట్టకుండా ఇక్కడ మనం బాగా చాలా జాగ్రత్తగా మాట్లాడింది ఆవిడ.
సరే.
సిబిఐ విచారణ మొదలైన తర్వాత అదే సిబిఐకి కేసు ఏదైతే మరి కాళేశ్వరం కేసును అప్పగించడానికి అసెంబ్లీలో తీర్మానం జరిగిందో రేవంత్ రెడ్డి గారు మరి దాన్ని సూచించారు. ఆ సందర్భంలో కూడా ఇక్కడ తను ఏమంటుంది, కేసును ఎదుర్కోవాల్సి వచ్చిన తర్వాత కేసీఆర్ ఆ పార్టీ ఉంటే ఏంటి పోతే ఏంటి అని తన తండ్రి విషయంలో తన సపోర్టుగా మాట్లాడింది. అంటే ఇక్కడ ఏమంటే అర్థం, ఆయనకి క్లీన్ చిట్ ఇస్తుంది. సో ఆయనకి ఏమీ తెలియదు, తెర వెనకుండి హరీష్ రావును అలాగే సంతోష్ రావే ఇదంతా చేశారు, తన తండ్రి మాత్రం సచ్చీలుడు అని తను ప్రకటించే ప్రయత్నం ఇదే.
సార్ ఇంకొకటి అంటే మీరు అన్నట్టు హరీష్ రావే సంతోష్ రావు గారికే తెలుసు, అదే పార్టీలో నాన్నగారు ఉన్నారు, నాన్నగారికి తెలియకుండా వీళ్ళిద్దరికి తెలుసు అని చెప్పేసి అంటారా ఒకవేళ కవిత గారు చెప్పిన ప్రకారం చూసుకుంటే?
ఆవిడ వాదనే తీసుకుందాం. అంటే దాన్ని బట్టి అంటే ఇక్కడ ఈవిడ వాదన ఎందుకు తీసుకుంటుంది అంటే ఇక్కడ వాంటెడ్లీ ఇక్కడ ఒక డ్రామా లాగా కనిపిస్తూ ఉంది. ఎలా అంటే అది అవునా కాదా, నిజమా కాదా, ఇది ఊహ అనేది కాసేపు పక్కన పెడితే ఇక్కడ కేసీఆర్ తనున్న పరిస్థితుల్లో 2028 నాటికి ఎలక్షన్స్ వచ్చేటప్పటికి తన ఆరోగ్య రీత్యా, వయసు రీత్యా అప్పటికి ఉండే పరిస్థితులు ఏంటనేది ఆయనకున్న అనుభవంతో ఖచ్చితంగా ఆలోచిస్తాడు. ఒకవేళ ఏదైనా జరగకూడని జరిగి ఈ లోపటే తనకేదన్నా ఒక అనుకోని పరిస్థితి ఎదురైతే మరి తర్వాత ఆ పార్టీకి ఆ నాయకత్వం నుంచి మరి నెక్స్ట్ ఆ నాయకత్వం అంటే పరిపాలనని లేదా వారసత్వాన్ని ఎవరు అందిపుచ్చుకుంటారనే దగ్గర ఖచ్చితంగా గందరగోళం ఏర్పడుతుంది, సంక్షోభం ఏర్పడుతుంది. ఆ సంక్షోభం ఖచ్చితంగా పార్టీని మొక్కలు చేయడానికి దారితీస్తుంది. అలాంటప్పుడు హరీష్ రావు అలాగే కేటీఆర్ మధ్యన ఒక ఖచ్చితంగా పోటీతత్వం అయితే ఏర్పడుతుంది. అంటే మొదటి నుంచి ఈ ఉద్యమానికి వెనకుండి నడిపించే నేను, కేటీఆర్ అయితే తర్వాత వచ్చాడు కానీ ఇప్పుడు అమెరికా నుంచి ఉద్యోగం చేసుకుంటా, కానీ గ్రౌండ్ లెవెల్ నుంచి క్షేత్రస్థాయి నుంచి నేను కదా ఈ ఉద్యమంలో ఉన్నది అనేది హరీష్ రావు వాదనగా ఉండొచ్చు భవిష్యత్తులో.
ఓకే. ఓకే.
సో కానీ ఇక్కడ పార్టీ పెట్టింది మా నాన్న, అలాగే ఈ ఉద్యమాన్ని నడిపించి నాయకత్వం తీసుకుంది మా నాన్న కాబట్టి దానికి అర్హత నేనే అని కేటీఆర్ వాదనగా ఉండొచ్చు. కానీ ప్రజలకు ఎలా ఉంటుందంటే కేసీఆర్ అంటే ఇప్పటికీ ఒక కింగ్ మేకర్, అంటే తెలంగాణ ప్రజల మనోభావాల్లో కేసీఆర్ ఎప్పుడు కూడా ఒక రాష్ట్ర సాధకుడు కనిపిస్తాడు.
అవును.
కానీ తర్వాత ఆయన వారసత్వాన్ని ఆయన ప్రకటించకుండా ఉంటే ప్రజల మధ్యన ఖచ్చితంగా గందరగోళం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటికిప్పుడే ప్రకటించే పరిస్థితి ఆయన తీసుకోలేని పరిస్థితుల్లో ఇప్పుడు వ్యూహాత్మకంగా ముందు ఎవరినైనా ఉపేక్షించను అనే సంకేతం కేసీఆర్ నుంచి ప్రజలకి వెళ్ళాలి. అంటే కూతుర్నే, సొంత కూతుర్నే తనని లెక్క చేయలేదు, పార్టీకి అప్రతిష్ట కలిగించే విధంగా ప్రవర్తించినప్పుడు, ఇబ్బంది కలిపి పెట్టేటప్పుడు సొంత కూతుర్నే చూసావా కనీసం ఆ మాట మాత్రంగా కూడా తన సంజాయిషీ కూడా ఇచ్చుకునే అవకాశాన్ని కూడా ఇవ్వకుండా మరి ఆ విధంగా సస్పెండ్ చేశాడే, అది కదా రాజకీయం అంటేనే, అది కదా అసలైన రాజకీయం అంటేనే, అది కదా ఇక్కడ కుటుంబానికి ప్రాధాన్యత ఉన్న ప్రజలకే ప్రాధాన్యత ఇచ్చాడు అని ప్రజలకు ఒక మెసేజ్ పోవాలి అని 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 ఇక్కడ ఒక కేసీఆర్ తన అనుకుని ఇప్పుడు ఈ విధంగా కవితని పంపించడం జరిగింది అనుకోవచ్చు.
సార్ మీరు అన్నట్టు
అదేవిధంగా రేపొద్దున్న ఏ సంఘటన అంటే రాబోయే రోజుల్లో ఈ కాళేశ్వర విషయంలో కానీ, టెలిఫోన్ ట్యాపింగ్ విషయంలో కానీ ఎక్కడైనా ఒక బయటికి ఇలాంటిది జరిగింది అని ఒక తెర మీదకి వచ్చిన సందర్భంలో ఇమ్మీడియట్గా మరి ఇదే విధంగా హరీష్ రావుని అలా సంతోష్ రావుని కూడా సస్పెండ్ చేసే అవకాశం ఎందుకు ఉండకూడదు అనుకోవచ్చు. ఖచ్చితంగా అలా కూడా ఆలోచించే అలాగే జరిగితే అలాంటి పరిస్థితి ఎదురైతే ఆ పరిణామాల మధ్యన హరీష్ రావుని లేదా సంతోష్ రావుని ఇమీడియట్గా పార్టీని సస్పెండ్ చేస్తే లైన్ క్లియర్ అయిపోతుంది.
ఓకే. ఓకే. ఓకే.
అప్పుడేమవుతుందంటే కేసీఆర్ వారసుడిగా కేటీఆర్ మాత్రం మిగులుతాడు. సో ఆ తర్వాత ఆ పార్టీ ఆటోమేటిక్గా కేటీఆర్ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా కూడా ఆలోచించారా అని అనుకోవచ్చు.
ఓకే.
అంటే ఇక్కడ ఈ పరిణామాలు మనం ఒక రకంగా మనం ఊహిస్తే రాజకీయాలు మరో రకంగా ఉండొచ్చు. ఇది రాజకీయ చదరంగం, ఎవరి అంతరంగంలో ఏముంటుంది ఎవరికి తెలియదు. కానీ ఇది జస్ట్ మన ఇమాజినేషన్. అంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు మనం గమనించినట్లయితే ఇక్కడ కవితని పంపించిన తర్వాత కవిత ఎక్కడ కూడా తండ్రి గురించి కానీ అన్న గురించి కానీ మాట్లాడకపోవటాన్ని మనం ఒక నర్మగర్భంగా ఒక భావగర్భంగా మనం ఆలోచించుకుంటే ఆ తండ్రి నుంచి కూడా కూతురికి ఎలాంటి ఇబ్బంది ఉండకపోవచ్చు అంటే అని అనుకుంటే, మరి ఎందుకు జరుగుతుంది డ్రామా అనుకున్నప్పుడు రాబోయే రోజుల్లో 2028 లోపట ఒక నాయకుణ్ణి అంటే ఒక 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 రకమైన పరిస్థితుల్లో ఒక అంటే తన వారసత్వాన్ని ప్రకటించుకోవడానికి ఒక అనుకోని ఒక వ్యూహాత్మక ఎత్తుగడ ఈ కేసీఆర్ చేస్తున్నాడు అని కూడా మనం అనుకోవచ్చు. అంటే ఇవన్నీ కూడా మనం మన ఊహల్లోవే, కానీ వాస్తవాలు అనేవి మరి ఇవే అయి ఉంటావా లేకపోతే ఇంతకు భిన్నంగా ఉంటాయా అనేది మనకి రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంది.
సార్, మరి మీరు అన్నట్టు హరీష్ రావు ఒకవేళ సస్పెండ్ అయితే కనుక ఒక వేరే పార్టీకి వెళ్తారా లేకపోతే కొత్త పార్టీ పెట్టే ఛాన్స్ ఉందంటారా మీరు అన్నట్టు చూస్తే?
ఈ రెండిట్లో కూడా అతను సక్సెస్ అయ్యే అవకాశాలు తక్కువే ఉంటాయండి. ఎందుకంటే వేరే పార్టీలోకి వెళ్తే సేఫ్ జోన్ అవుతుంది, కొత్త పార్టీ పడితే మాత్రం క్లీన్ బోల్డ్ అవుతాడు. అది ఎలాగంటే అంటే అవుతాడని ఒక అంచనా. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇది ఎన్టీఆర్ తర్వాత ఆ క్రెడిబిలిటీని, ఆ వారసత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ఫుల్గా అందుకోగలిగాడు. ఆ తర్వాత ఏమైందంటే అది ప్రజలు తీసుకున్న నిర్ణయం, అక్కడ సంక్షోభం ఏర్పడింది కాబట్టి లక్ష్మీ పార్వతి వల్ల పార్టీ నాశనం అయిపోతుంది అనేది ప్రజలు యాక్సెప్ట్ చేశారు. అందువల్ల ఎన్టీఆర్ లాంటి వాళ్ళే ప్రజలు సానుభూతి దొరకలే. నాదెండ్ల భాస్కరరావు అప్పుడు సానుభూతి దొరికింది, ప్రజలు ఉవ్వెత్తున మళ్ళీ ఉద్యమించారు, మళ్ళీ ఎన్టీఆర్ అధికారంలో కూర్చోబెట్టే వరకు విశ్రమించలేదు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి చాలా కీలకంగా వ్యవహరించి కంటికి రెప్పలాగా కాపాడుకుని ఎన్టీఆర్ని మరి కంటి మీద కునుకు లేకుండా మరి అన్ని ఆయన కష్టపడి మళ్ళీ పార్టీని మళ్ళీ ఆయన అధికారం పీట మీద కూర్చోబెట్టకు విశ్రాంతి తీసుకోలే. అది ప్రజల మనసులో ఉంది. అందువల్ల పార్టీ కోసం కానీ ఎన్టీఆర్ కోసం కానీ నాదెండ్ల భాస్కర్ రావు సమయంలో చంద్రబాబు నాయుడు చేసింది ప్రజల్లో స్కోర్ అయిపోయింది.
ఓకే.
సో అందువల్ల పార్టీని కాపాడే గొప్ప నాయకుడు, పార్టీ నిలబెట్టేవాడు కానీ ఇంకా ఇతనే పార్టీని నడిపించగలడు, సత్తా ఉన్నవాడు అని ప్రజలు నిర్ణయించుకున్నారు కాబట్టి ఆ రోజున ఎన్టీఆర్కి మద్దతు రాలే ప్రజల నుంచి, చంద్రబాబు నాయుడుకి వచ్చింది.
ఓకే.
సో ఆ మద్దతు అది ఫేక్ అనుకుంటాకలేదు. ఎందుకంటారా ఆ రోజున ఒకవేళ ఎన్టీఆర్ దగ్గర నుంచి అధికారం చేపట్టి తీసుకున్న ఎమ్మెల్యేల మద్దతుతో మరి ప్రజానాయకుడిగా ప్రజల నుంచి మద్దతు ఎలా వస్తుందంటే నెక్స్ట్ ఎలక్షన్ లో 180 సీట్లు వచ్చినాయి ఆయనకి. 180 అత్యధిక మెజార్టీతో గెలిచాడు చంద్రబాబు నాయుడు గారు. ఏది తను ముఖ్యమంత్రిగా తనకు తానుగా ప్రజల్లోకి వెళ్ళి, అంటే నిజంగా మరి చంద్రబాబు నాయుడు ఎన్ని పోటు పొడిచాడు అనేది నిజమై ఉంటే ప్రజలు ఓటేస్తారా? డిపాజిట్స్ కూడా రావు కదా. కానీ ఇక్కడ ఏం జరిగింది, మరి లక్ష్మీపార్వతి మరి ఎన్టీఆర్ తెలుగుదేశం వారు పెడితే ఒక్క ఓటు రాలే, ఎక్కడ డిపాజిట్స్ లేవు. అలాగే హరికృష్ణ స్వయాన కొడుకే మరి అన్న ఎన్టీఆర్ ఏదో అన్న తెలుగుదేశం పార్టీ అనేది ఆయన కూడా పెట్టాడు. ఆయన కూడా స్వయంగా ఆయన పోటీ చేసింది గుడివాడలోనే నెగలే, సో డిపాజిట్స్ లేవు. సో దీన్ని బట్టి ఏంటంటే ప్రజలు నిర్ణయం చేసుకుంటారు వారసత్వాన్ని. సో ఆ క్రెడిబిలిటీని చంద్రబాబు నాయుడు చూశారు కాబట్టి ఆనాటికి ఈనాటికి ఈ పార్టీని నిలబెట్టగల సత్తా ఉన్న నాయకుడు, ఎన్టీఆర్ లెగసీని అందుకుని ఆ పార్టీని తీసుకుని ముందు తీసుకెళ్ళగల నాయకుడు అని వాళ్ళు నిర్ణయించుకున్నారు. కాబట్టి వాళ్ళ ఈ రోజున ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రజల ఆ ఆకాంక్షల్ని కూడా వాళ్ళ ఆలోచనలు కూడా ఆయన సక్సెస్ఫుల్ గా విజయవంతంగా నెరవేర్చగలిగాడు. ఇక్కడికి వచ్చేటప్పటికల్లా పోల్చుకుంటే హరీష్ రావు విషయంకి వచ్చేటప్పుడు కూడా ఇదే అప్లై అవుతుంది. ఎందుకంటే కేసీఆర్ నుంచి లెగసీని ఎవరు తీసుకుంటే వాళ్ళే నాయకత్వం తీసుకునే అవకాశం ఉంటుంది. సో అందువల్ల ఏమవుతుందంటే ఒక్కసారి వన్స్ సస్పెండ్ అయితే వేరే పార్టీలోకి వెళ్తే ఒక సేఫ్ జోన్లోకి వెళ్ళి ఎక్కడో ఉండిపోతాడు. కొత్త పార్టీ పెడితే మాత్రం కేసీఆర్కి వ్యతిరేకంగా ప్రజలు ఉండరు, ఇది క్లియర్.
ఓకే.
సో అందువల్ల ఈ రెండిట్లో ఏది జరిగినా కూడా కేటీఆర్కి మేలు జరుగుతుంది. సో ఈ కారణంగా కూడా కేసీఆర్ ఈ వ్యూహాత్మక నిర్ణయం తీసుకుని ఉండవచ్చా అని కూడా మనం అనుకోవచ్చు.
ఓకే.
ఇది ఈ రోజు వరకు మనకున్న ఆలోచన వరకు, మనకున్న పరిజ్ఞానం వరకు చెప్పగలిగే విషయం.